అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూడండి ఒకసారి. నిన్న అల్లు అర్జున్ గారి ఇంటి పైన రాళ్ల దాడి చేసింది వీళ్ళే. పైగా లేవని మాట్లాడతారంటే, అల్లు అర్జున్ గారి ఇంటి దగ్గరికి మేము శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి వెళ్ళాము. అక్కడికి వెళితే అల్లు అర్జున్ గారి సిబ్బంది మా పైన దాడి చేసి మమ్మల్ని కొట్టారు, పైగా మా మీద కేసులు పెడతానంటున్నారు, ఇది చాలా అన్యాయం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తా చూడండి.
సెక్యూరిటీ సిబ్బంది అల్లు అర్జున్ ఇంటి ముందు శాంతియుతంగా ధర్నా చేస్తే వాళ్ళ సెక్యూరిటీ సిబ్బంది మాపై విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. మేము శాంతియుతంగా ధర్నా చేస్తుంటే కావాలని వాళ్ళే రెచ్చగొట్టి మాపై దాడి చేసి ఇలా మాపై కేసులు పెట్టే ప్రయత్నం ఇలా అల్లు అర్జున్ గారు చేస్తున్నారు. అదేవిధంగా.
ఇది చాలా అన్యాయం. ఇదైతే కనుక ఇది చాలా దారుణం కూడా. అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళింది వీళ్ళు, రాళ్ళు వేసింది వీళ్ళు, గేట్లు దూకి అక్కడ ఉన్న పూల కుండీలు గట్టా అవన్నీ బద్దలు కొట్టింది వీళ్ళు, ఇంటి లోపలికి వెళ్ళాలని చెప్పేసి ప్రయత్నం చేసింది వీళ్ళు, పైగా తిరిగి వీళ్ళ పైన అంట అల్లు అర్జున్ గారి సిబ్బంది దాడి చేశారంట. అసలు ఎవడైనా నమ్ముతాడా? ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏ ఫంక్షన్కో, లేదంటే ఏ షాపింగ్ మాల్లోనో, లేదంటే తన సినిమాకి సంబంధించిన ఒక ఫంక్షన్లోనో మీరు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సిబ్బంది మీ పైన దాడి చేశారనుకో, అది తప్పు, అవునా? ఇక్కడ వెళ్ళింది మీరు వెళ్ళారు ఆ ఇంటికి, ఆయన ఇంటికి వెళ్ళి మీరు వెళ్ళింది కాకుండా మీ పైన దాడి చేస్తారా? నాకు తెలియక అడుగుతా. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు, ఆయన పైన కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, ఆయన బెయిల్ పైన ఉన్నాడు. నిరసన చేయాల్సిన అవసరం ఏముంది? నాకు తెలియక అడుగుతా. నిరసన చేయాల్సిన అవసరం ఏముంది? తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది, దాన్ని ఎవడో కూడా సమర్థించాల, అందరం ఖండించారు, ఆయన అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, కోర్టు బెయిల్ ఇచ్చింది. అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఆయన ఇంటికి వెళ్ళి ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది? ధర్నా ఎప్పుడు చేస్తారో, నిరసన ఎప్పుడు తెలియజేస్తారో, ఎప్పుడు తెలియజేస్తారయ్యా? పైగా సిగ్గు లేకుండా వచ్చి మా మా పైన దాడి చేశారు, మమ్మల్ని కొట్టారు అని చెప్పేసి అని మాట్లాడితే ఇది కావాలని చెప్పేసి అని రాజకీయ పరంగా చేస్తున్నారో, టార్గెట్గా చేస్తున్నారో అని తీసుకెళ్ళడం కాదే ఇది. దీని వెనక అసలు ఉద్దేశం ఏంటి అని అడుగుతున్నాం మేము. అంటే మీరు వెళ్ళిపోవచ్చు, మీరు రాళ్ళు వేసేయచ్చు, మిమ్మల్ని అడ్డుకుంటే దాడి చేసినట్ట అంటే చూస్తా కూర్చోవాలా? ఆ వచ్చారు కదా రండి, ఏది పడితే అది బదలు కొట్టేసుకోండి అంటారా? ఏ తెలుగు ఏమైనా మాట్లాడుతున్నారు మీరు అసలు? నిన్నటి వరకు తెలంగాణ ప్రభుత్వం చేసేది నూటికి నూరు శాతం కరెక్ట్ అనే భావన అందరిలోనూ ఉంది. కానీ ఎప్పుడైతే మీ అతి ఈ జేఏసీ నాయకుల పేరుతోటి, విద్యార్థి సంఘాల పేరుతోటి మీరు ఆయన ఇంటికి వెళ్ళి అతి చేసి ఇష్టానుసారంగా మాట్లాడి కొంతమంది చేత ఆంధ్ర తెలంగాణ అనే ఫీలింగ్ తీసుకొచ్చే విధంగా మాట్లాడి ఎప్పుడైతే పెంట చేసారో అప్పుడు ప్రభుత్వం చేస్తున్న పనులు కూడా కరెక్ట్ కాదేమో అనే భావన కలిగేసింది మాకు కూడా. కొంతవరకే ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నప్పుడు మీరు ఆయన ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేనే లేదు అసలు, అవునా? ప్రభుత్వం కేసు పెట్టకపోతే ఎలాంటి చర్యలు తీసుకోకపోతే అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా మీరు నినాదాలు చేసినా, నిరసన కార్యక్రమాలు చేపట్టినా దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రభుత్వం వదిలేసిందా? ప్రభుత్వం వదలలేదు. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ పక్కాగా తీసుకుంటుంది. ఇవాళ కూడా పోలీసు అధికారులు ప్రెస్ మీట్ పెట్టి మేము తీసుకునే చర్యలు కఠినంగా ఉంటాయి, ఎవరిని వదలము, ఎవరిని ఉపేక్షించము అని చెప్పేసి అనే కదా మాట్లాడేది, అవునా? మరి మీరు ఎందుకు వెళ్ళిపోయారు ఆయన ఇంటికి? అక్కడికి వెళ్ళిపోయింది కాకుండా మీ పైన దాడి చేశారా? ఎవడన్నా నమ్ముతాడా అసలు? ఉన్న సానుభూతిని, అంటే మీరు చేసిన ప్రతి పని కరెక్ట్ అని భావించిన మేము ఇవాళ మీ చర్యలు చూస్తూ ఉంటే లేదురా వీళ్ళు కావాలని చెప్పేసి అని టార్గెట్ చేశారు. సినీ పరిశ్రమ మొత్తాన్ని టార్గెట్ చేశారు. అంటే కొంతమంది కాస్త ముందుకెళ్ళి మీరు ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనే మాటలు కూడా మాట్లాడుతున్నారు. కానీ అవి ఇక్కడ ప్లే చేసి వినిపించాను అనుకో, మళ్ళీ దరిద్రంగా ఉంటుంది. మళ్ళీ ప్రాంతాల మధ్యన చిచ్చుపెట్టే విధంగా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తీసుకొచ్చి మేమేదో ఎంటర్టైన్ చేసినట్టు ఉంటుంది. అందుకే నేను వినిపించట్లే.
ఈ మెగాస్టార్ కావచ్చు, పవర్ స్టార్, సూపర్ స్టార్, ఈ రెబల్ స్టార్లు మొత్తం ఎక్కడ పోయినారని మేము అడుగుతా ఉన్నాం. ఇలా కనీసం
మరి ఇదే అతి కాదా? ఇది ఇది సినీ పరిశ్రమ టార్గెట్ చేసినట్టు కాదా? ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారిని, ప్రభాస్ గారిని, మహేష్ బాబు గారిని మీరంతా ఎక్కడ పన్నారని చెప్పేసి అని అడుగుతున్నాడు ఈ ఈ పనోడు. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే కదా, ఏదో గురుకుల పాఠశాలలోని ఎందులోనో ఫుడ్ పాయిజన్ వల్ల దేనివల్ల దానికి పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి మీరు ఎక్కడ పడుకున్నారు? దానిపైన క్వశ్చన్ చేయాలి కదా మనం. చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి మీరు. మీరు ఆయన ఇంటికి వెళ్ళిపోయి దాడి చేసి తిరిగి మిమ్మల్ని అడ్డుకుంటే మీ పైన దాడి చేసినట్ట? ఎవడా నమ్ముతాడా?
శ్రీదేవిని కుటుంబాన్ని పరామర్శించని దుర్మార్గులు ఇలా ఇలా అల్లు అర్జున్కి ఏదో అయినట్టు వచ్చి వెంబడి వాళ్ళ ఇంటికి వచ్చి పరామర్శించడం ఇది దుర్మార్గం అని మేము తెలియజేస్తా ఉన్నాం.
దొంగలు పడ్డ నెలకు కుక్కలు మరిగినట్టు ఎప్పుడో నాలుగు రోజుల కిందట ఐదు రోజుల కిందట అయిపోయింది అది. అందరూ విమర్శించారు, అందరూ పనగడ్డెట్టేశారు. ఆ సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మామూలుగా తిట్టాలి అందరినీ కూడా. ఏమన్నా మీకైనా సిగ్గు శరవు ఏమన్నా ఉందా? అల్లు అర్జున్కి ఏమైంది? అల్లు అర్జున్ ఏమైనా వీరుడా సూర్యుడా? పరామర్శకు వెళ్ళిపోతున్నారు ఏమైందని చెప్పేసి అని. ఒక పక్క హాస్పిటల్లో పిల్లోడు ప్రాణాలతో పోరాడుతున్నాడు, మీకు వెళ్ళి చేతనైతే ఆ పిల్లోడిని పరామర్శించని చెప్పేసి అని ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు కాదు ఇమీడియట్గా అయిపోయింది. మీరు దొంగలు పడ్డ ఆరు నెలలు కుక్కలు మరిగినట్టు మీరు నిన్న వెళ్ళిపోయి నిరసన కార్యక్రమాలు చేసేసి మా మీద కేసులు పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అల్లు అర్జున్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, చిరంజీవి ఎక్కడికి వెళ్ళిపోయాడు, ప్రభాస్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, పోనీ రాజకీయ నాయకులుగా మీరేం చేసేస్తున్నారు అక్కడ? విద్యార్థి నాయకులుగా మీరు చేసింది ఏముంది అక్కడ? అరే అంతా అయిపోయిందండి. కేసు పెట్టకపోతే నిరసన కార్యక్రమం, కేసు పెట్టకపోతే ధర్నా, కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, లోపలేసారు, బెయిల్ మీద బయటకు వచ్చాడు, అసెంబ్లీలో మాట్లాడారు.
మాకు నిన్నటి వరకు కూడా మీరు చేసిన ప్రతి పని సమర్థించాం. ఎందుకు? ఒక మహిళ ప్రాణం పోయింది, ఖచ్చితంగా ఇలాంటి వా ఇలాంటి వాటిని మనం సమర్థించకూడదు. ప్రాణం ఎవరిదైనా సరే ప్రాణమే. ఆయన మనిషి ప్రాణం పోయినా సరే నిస్సిగ్గుగా ప్రెస్ మీట్ పెట్టి తనను తాను సమర్థించుకుంటున్నాడని చెప్పేసి అని నిన్న మొన్నటి వరకు కూడా అల్లు అర్జున్ గారు చేసిన పనిని తప్పుపడతానే వచ్చాం. మీరు ఎప్పుడైతే నిన్న ఒక పోలీస్ అధికారి ఆయన కావచ్చు, కొంతమంది జర్నలిస్టులు కావచ్చు, మీరు చేసిన అతి కావచ్చు, మొత్తం సీన్ మొత్తం మారిపోయింది. ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారో మీకు ఏమైనా అర్థమవుతుందా? మీకు ఏమైనా అల్లు అర్జున్ మీద ఏమైనా పగ ఉందనుకోండి, ఒక కేసు కాదు ఇంకో కేసు పెట్టుకుని మీకు చేతనైంది చేసుకోండి. మీరు మొత్తం సినీ పరిశ్రమను మొత్తాన్ని టార్గెట్ చేసి ఇక్కడ ఉండొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా తెలంగాణలో బతకడానికి మీరెవరో, మీకేం రైట్స్ ఉన్నాయి, ఇలాంటి మాటలు చాలా ఓవర్గా ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు, మా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి వ్యక్తులని మీరు ఇప్పుడే అదుపులో పెట్టాలి. ఎందుకంటే ఇవాళ అన్నీ జరిగిపోయిన తర్వాత ఇంటి మీద దాడి అనేది చాలా తప్పు. ఆ విషయాన్ని నిన్న మీరు కూడా ఖండించారు. ఇదే రాళ్ల దాడిని నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఖండించారు, సమర్థించలా. కాకపోతే ఏంటంటే వీళ్ళు తిరిగి ఏమని మాట్లాడుతున్నారంటే మా పైన దాడి చేశారు, ఇది ఒక వంక, దీని మీద కూడా ఒక కేసు ఫైల్ చేస్తే చేయొచ్చేమో నాకు తెలియదు. ఒకవేళ నిజంగా అల్లు అర్జున్ గారి సిబ్బంది వీళ్ళు కొట్టారని చెప్పేసి అని కేసు ఫైల్ చేసినా ఫైల్ చేస్తారు. ఫస్ట్ మనం వెళ్ళడం తప్పు. మనం ఎవరింటి మీద అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి రాళ్ళు వేసేస్తాము, చెప్పులు వేసేస్తాము, టమాటాలు గిట్ర వేసేస్తాము. ఆ రాళ్ల దాడిలో అక్కడ ఎవరికైనా సరే తగిలి గాయాలైతే ఎవరు చెప్తారు సమాధానం? మీరు చెప్తారా? అంటే మీరు వెళ్ళిపోయి గేట్లు దూకేస్తారా? మిమ్మల్ని అడ్డుకోకూడదా? అంటే మీకు రాసి ఇచ్చేసారు అందరి ఇల్లులో కూడా. ఏం మాట్లాడుతున్నారు అసలు? మీకైనా బుర్ర ఏమైనా పనిచేస్తుందా? నిన్న మొన్నటి దాకా ఒకటి, ఇవాళ మొత్తం పూర్తిగా మారిపోయింది. అది బాగా గమనించుకోవాలి మీరు.